ఈరోజు ద్వితీయోపదేశకాండము యొక్క వివరణ. నూట ఇరవై సంవత్సరముల వృద్ధుడైన మోషే నలభై సంవత్సరములు అరణ్య ప్రయాణము ముగించాడు. వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనడానికి సిద్ధముగా ఉన్న రెండవ తరము వారైన ఇశ్రాయేలీయులను పంపడానికి అతడు ఇచ్చిన సందేశమే ద్వితీయోపదేశకాండము. లేవియా కాండము వలె ఈ పుస్తకములో పెద్ద ఆజ్ఞల పట్టికను చూడవచ్చును. కానీ లేవియా కాండములో ముఖ్యముగా యాజక వంశముతో మాట్లాడినట్లుగా ఇక్కడ సాధారణ ప్రజలతో మాట్లాడుచున్నాడు. వారి ముందు తరము వారి భయంకర నాశనము నుండి పాఠము నేర్చుకొనున్నట్లును, లోబడుటలో ఉన్న గొప్పతనమును అర్థము చేసుకొనున్నట్లును మోషే పిలుపునిచ్చుచున్నాడు. ఈ పుస్తకములో ఆజ్ఞల యొక్క బంధకాలను చూడకుండా దేవుని వాక్యములోని మాధుర్యాన్ని దర్శించుచున్నాము అనునదే ఈ పుస్తకము యొక్క ప్రాముఖ్యతగా ఉన్నది. లోబడుట ద్వారా వచ్చు ఆశీర్వాదమును, లోబడకపోవుట ద్వారా వచ్చు శాపమును వివరించుటకే ఈ పుస్తకము రాయబడినది. ద్వితీయోపదేశ కాండము క్రీస్తు ప్రభు తరచుగా ఈ పుస్తకములోని లేఖన భాగములను ఉపయోగించేవాడు. సాతానుతో పోరాడుటకు ప్రభువు ఉపయోగించిన మూడు వచనములు ద్వితీయోపదేశ కాండము నుండి తీసుకొనబడినవే. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, ఏడవ వచనము, పదవ వచనము. పరిత్యాగ పత్రికను గురించి యూదులతో మాట్లాడేటప్పుడు ధర్మశాస్త్రములోని ప్రధానమైన ఆజ్ఞేమిటి అని ప్రశ్న వేసినప్పుడు ప్రభువు ఎత్తి చూపినవి ఈ పుస్తకములోని వచనములే. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నుండి ఎనిమిదవ వచనము వరకు, అదే ఇరవై రెండవ అధ్యాయము ముప్పదవ వచనము నుండి నలభై వచనముల వరకు. పుస్తకము యొక్క పేరు హెబ్రీ భాషలో ఈ పుస్తకము హర్ హర్తే బరిమే అనే మాటతో ప్రారంభమగుచున్నది. ఆ వాక్యములు అని అర్థమునిచ్చే ఆ మాటే పుస్తకము యొక్క పేరుగా ఇయ్యబడినది. మోషే యొక్క ఆ మాటలే దేవుడిచ్చిన ధర్మశాస్త్ర వాక్యములే అని ఈ మాట చూపించుచున్నది. సీనాయి పర్వతమునందు ఇవ్వబడిన ధర్మశాస్త్రమును తిరిగి చెప్పే పుస్తకము అను సందర్భములో ద్వితీయోపదేశ కాండము అనే పేరు తెలుగులో ఇవ్వబడుట బహుసరిగా నున్నది. సమకాలీన పరిస్థితులు. యెరికోకు యొర్దాను నదికి తూర్పున ఉన్న మోయాబు మైదానములో జరిగిన సంగతులు ఈ పుస్తకములో చూపించబడుచున్నవి. ఈ సంగతులన్నీ సుమారు రెండు నెలలలో జరిగినవని అనుకొనవచ్చును. దీనిలో రెండవ నెల మోషే గురించి ఇశ్రాయేలీయులు ప్రలాపించిన దినములుగా ఉన్నవి. దానిని విడదీస్తే అరణ్య ప్రయాణము చివరి ఒక నెలలో క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల ఐదు. దీనిలో చెప్పబడిన ముఖ్యమైన సంగతులు జరుగుచున్నవి. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము మూడవ వచనము, ముప్పది నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనము నుండి పన్నెండు వచనముల వరకు ఈ వాక్య భాగములను పోల్చి చూస్తే ఇది తేటపడుతుంది. క్రొత్త తరము కనానులో ప్రవేశించుటకు సిద్ధమగుచున్న సమయములో వారు దేవుని విశ్ విశ్వసించి లోబడి దైవిక ఆశీర్వాదములను స్వతంత్రించుకొనవలెననే లక్ష్యముతో రాయబడిన పరిశుద్ధ పుస్తకముగా దీనిని ఎంచవచ్చును. ఉద్దేశము: దేవుడు ఇశ్రాయేలీయుల కొరకు చేసినవి మరలా వారికి జ్ఞాపకము చేయుట, వారిని మరలా ఒక అర్పణకు ప్రోత్సహించుట. గ్రంథకర్త మోషే. మోషే మరణము తరువాత మిగిలిన భాగమును యెహోషువ రాసినట్లుగా చెప్పబడుచున్నది. ఎవరికి రాసిరి? వాగ్దాన దేశములో ప్రవేశించడానికి సిద్ధముగా ఉన్న నూతన ఇశ్రాయేలు సంతతికి. కాలము క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల ఐదవ సంవత్సరము. గత చరిత్ర: యొర్దాను నది తూర్పు ప్రాంతము.
ముఖ్య వచనము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ముఖ్యమైన వ్యక్తులు మోషే, యెహోషువ. ముఖ్యమైన స్థలాలు మోయాబు దేశములోని అరబా మైదానము. గ్రంథ విభజన ముందు సీనాయి పర్వతము మీద దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రమును పోలిన మాదిరిగా మోషే ఇచ్చిన మూడు సందేశములే ఈ పుస్తకములోని ముఖ్యాంశములు. మొదటి సందేశములో ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము వరకు దేవుడు తన ప్రజల కొరకు చేసిన కార్యములు. రెండవ భాగము. రెండవదిగా ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనము నుండి ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము వరకు దేవుడు వారి దగ్గర నుండి ఎదురు చూచిన కార్యములు. మూడవ భాగము. మూడవదిగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము నుండి ముప్పై మూడవ అధ్యాయము వరకు భవిష్యత్తులో దేవుడు వారి కొరకు చేయ నిశ్చయించినవి మోషే చెప్పుచున్నాడు. ఈ విధముగా మోషే దేవుని ధర్మశాస్త్రమును ఎత్తి చూపి వివరించి స్థిరపరచుచున్నాడు. కొన్ని క్లుప్తమైన వివరములు. పరిశుద్ధ గ్రంథములోని ఐదవ పుస్తకము ద్వితీయోపదేశ కాండము, అధ్యాయములు ముప్పై నాలుగు, వచనములు తొమ్మిది వందల యాభై ఎనిమిది, ప్రశ్నలు ముప్పై మూడు, చరిత్రకు సంబంధించిన వచనములు ఆరు వందల తొంభై, నెరవేరిన ప్రవచనములు రెండు వందల ముప్పై, నెరవేరనివి ముప్పై ఏడు, దేవుని సందేశములు ముప్పై మూడు, ఆజ్ఞలు ఐదు వందల పంతొమ్మిది, వాగ్దానములు నలభై ఏడు, హెచ్చరికలు నాలుగు వందల తొంభై ఏడు. ఇది ద్వితీయోపదేశ కాండము యొక్క వివరణ. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.